మన సౌర కుటుంబంలో అందాన్ని చూసి ఆశ్చర్యపరిచే ఒకే ఒక గ్రహముంది. ఆ గ్రహాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఒక మాటంటారు, ఇది నిజంగా కళాఖండం. అది రాయి కాదు, అది భూమిలా కాదు. Saturn, ఉంగరాల రాజు. ఈ వీడియోలో Saturn ఉంగరాలు ఎందుకంత అందంగా కనిపిస్తాయో, అవి ఎలా పుట్టాయో, ఆ అందం వెనక దాగిన భయంకరమైన సైన్స్ రహస్యాలను తెలుసుకుందాం. Saturn ఎందుకు ప్రత్యేకం? రెండో అతిపెద్ద గ్రహం, అద్భుతమైన ఉంగరాలు, అతి తక్కువ సాంద్రత, వందలాది చంద్రులు. ఒక ఆసక్తికర నిజం దవ్వీబాకది ఉంది. సాటర్న్ని ఒక భారీ నీటి తొట్టిలో వేస్తే తేలిపోతుంది. ఇది గ్రహం కాదు, ఇది ఒక వాయు సౌందర్యం. సాటర్న్ని చూడగానే మొదట కనిపించేది దాని ఉంగరాలే. ఈ ఉంగరాలు ఒకే రాయి కాదు. రంట మంచు ముక్కలు, రాయి తుక్కులు, దుమ్ము కణాలు, ఇవన్నీ కలిసి లక్షల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక అద్భుతమైన వలయం. ఈ ఉంగరాలు తొంభై శాతం వరకు మంచుతో తయారయ్యాయి. కొన్ని ముక్కలు ఇళ్లంత పెద్దవి, కొన్ని ధూళికణాలంత చిన్నవి. అంటే ఈ అందం మొత్తం మంచుతో తయారైన కళ. ఈ ఉంగరాలు ఎలా ఏర్పడ్డాయి? థియరీ వన్, ఒక భారీ చంద్రుడు సాటర్న్కు దగ్గరగా వచ్చి చీలిపోయాడు. థియరీ టూ, ఒక పెద్ద గ్రహశకలం పగిలిపోయింది. ఏ థియరీ నిజమో ఇప్పటికీ ఖచ్చితంగా తెలియదు. కానీ ఒక విషయం స్పష్టం, ఈ అందం ఒక విధ్వంసం నుంచి పుట్టింది. ఇది వినడానికి బాధగా ఉంటుంది. Saturn ఉంగరాలు శాశ్వతం కావు. ప్రతి సెకను వాటిలోని మంచు కణాలు సాటర్న్లోకి జారిపోతున్నాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, మరో వంద మిలియన్ సంవత్సరాల్లో ఈ ఉంగరాలు మాయమవుతాయి. అంటే మనం చూస్తున్న ఈ అందం తాత్కాలికం. సాటర్న్కి నూట నలభైకి పైగా చంద్రులున్నాయి. వాటిలో కొన్ని ఉంగరాలను కాపాడే షెపర్డ్ మూన్స్. ముఖ్యమైన చంద్రులు: టైటాన్, మందమైన వాతావరణం. ఎన్సెలాడస్, మంచు కింద సముద్రమా? మిమాస్, డెత్ స్టార్లా కనిపించే చంద్రుడు. ఈ చంద్రులు సాటర్న్ని ఒక చిన్న ప్రపంచాల సామ్రాజ్యంగా మార్చాయి. Saturn లోపలేముంది? హైడ్రోజన్, హీలియం, భారీ ఒత్తిడి. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం. సాటర్న్లో వజ్రాల వర్షం పడుతుందన్న సిద్ధాంతముంది. అంటే ఈ అందమైన గ్రహం లోపల మరింత ఆశ్చర్యం. Saturn మనకొక పాఠం చెబుతుంది. అందం శాశ్వతం కాదు. విధ్వంసం నుంచే సృష్టి, కాలమే చివరి రాజు. ఈ విశ్వంలో అందానికి ప్రతీకగా నిలిచిన గ్రహం Saturn. Next planet Uranus, పక్కకు తిరిగే విచిత్ర గ్రహం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్లానెట్ డాక్యుమెంటరీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.